Hi friends, welcome to Swaroopa D S P channel. నా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే మీ లైక్ నెంబర్ అనేది కామెంట్లో కామెంట్ చేసేసేయండి. ఈరోజు కలెక్షన్ వచ్చేసి ఫ్యాన్సీ పట్టు శారీస్ అండి. అన్నీ కూడా single single colour, single single pieces అయితే ఉంటాయి. ఎవరికైనా కావాలి అంటే మాత్రం eight three four one three seven six seven double నైన్కు screen shot పెట్టేసేయండి. అవైలబిలిటీ చెక్ చేశాక గూగుల్ పే, ఫోన్పే, పేటిఎం మూడు కూడా same number. Cash on delivery అయితే లేదండి. నిన్నటి లైవ్ కండి, నిన్న లైవ్ పెట్టాను కదా, నిన్నటి లైవ్ గిఫ్ట్ అయితే ఈ వీడియో ఎండింగ్లో అయితే తీసేస్తాను. వీడియోస్కి అయితే నెక్స్ట్ వీడియోలో తీసేస్తాను. మీకు ఈ వీడియో కూడా ఉంటుంది. అందరూ కూడా లైక్ చేసేసి లైక్ స్క్రీన్ షాట్ తీసుకొని మీది ఎన్నో లైక్ అన్నది కామెంట్ అయితే చేసేసేయండి. ఈ కలెక్షన్లో నచ్చినట్టయితే వాట్సాప్ మెసేజ్ చేసేసేయండి. Eight three four one three seven six nine double నైన్కు screen shot పెట్టేసేయండి. సేమ్ నెంబర్కి గూగుల్ పే, ఫోన్పే, పేటిఎం ఉంది. ఒక్కొక్కసారి గూగుల్ పే, ఫోన్పే, పేటిఎం పనిచేయట్లేదు. అది పనిచేయకపోతే మెసేజ్ చేయండి, నేను స్కానర్ అనేది పెడతాను. అన్నీ కూడా డిఫరెంట్ కలర్స్ అండి. Total eleven to twelve saris ఉన్నాయి. పట్టు ఫ్యాన్సీ శారీస్. మనకు బార్డర్ వచ్చేసి పట్టు బార్డర్ వస్తుంది. శారీ వచ్చేసి ఫ్యాన్సీ క్లాత్లో వస్తుంది. మీకు ప్రతిదీ కూడా ఒక్కొక్కటి క్లియర్గా చూపిస్తాను. కలర్ కాంబినేషన్ కూడా సేమ్, మీకు వీడియోలో ఏ కలర్ అయితే కనిపిస్తుందో సేమ్ అదే కలర్లో ఉంటుంది. మనకు బార్డర్ అయితే ఇలా పట్టు బార్డర్ వస్తుంది, పెద్ద బార్డర్. మనకు ఇది ఇది వచ్చేసి ఫ్యాన్సీ క్లాత్ అండి. ఇదిగోండి, మీకు క్లాత్ చూపిస్తున్నాను, ఇలా వస్తుంది. బార్డర్ పట్టు బార్డర్, క్లాత్ వచ్చేసి ఫ్యాన్సీ క్లాత్లో వస్తుంది. ఇదిగోండి, శారీ అయితే ఇలా ఉంటుంది. మనకు కౌ డిజైన్ అనేది వస్తుందండి. ఇలా ఒకసారి అది వచ్చేసి పైన బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది. బార్డర్ కూడా చూడండి ఎంత బాగుందో. కలర్ అయితే సేమ్, మీకు వీడియోలో ఏ కలర్ అయితే కనిపిస్తుందో సేమ్ అదే కలర్లో వస్తుంది. మీకు పళ్ళు అలాగే ఇదిగోండి రిచ్ పళ్ళు, ఎక్స్క్లూజివ్ ఫ్యాన్సీ శారీస్ అండి. ఫ్యాన్సీ పట్టు శారీస్ విత్ బ్లౌజ్తో వస్తుంది. ప్రతి దానికి కూడా ఈ శారీస్లో ఏంటి అంటే ప్రతి దానికి కూడా కొంగుకు అనేది టజిల్స్ వస్తాయండి. ఇదిగోండి హెవీగా వస్తుంది పళ్ళు, రిచ్ పళ్ళు అనేది వస్తుంది. మీకు ఒకసారి బ్లౌ ఇలాగే ఉంచేసి ఫోల్డింగ్ ఇలా పెట్టేసి ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా టూ సైడ్స్లో బార్డర్ అయితే ఉంటుంది. ఇదిగోండి ఇదిగోండి ఒక సైడ్ పెద్ద బార్డర్ వస్తుంది, ఇంకొక సైడ్ చిన్న బార్డర్ అయితే వస్తుంది. ఇలా ఇదైతే బ్లౌజ్ పట్టు బ్లౌజ్ వస్తుందండి. మీకు బ్యాక్ ఇలా ఉంటుంది మొత్తం కూడా. ఇదిగోండి గోల్డ్ వీవింగ్తోనైతే ఉంటుంది. ఇది బ్లౌజ్. ఒకసారి శారీ ఎలా ఉందనేది మీకు చూపిస్తాను. ఇలా పెట్టేసి ఇదిగోండి పళ్ళు అయితే అసలు రిచ్ పళ్ళు, ఎక్సలెంట్గా ఉంటుంది. టోటల్గా శారీ లుక్ అయితే ఇదండి, ఇలా వస్తుంది. మీకు మొత్తం శారీ అంతా కూడా కొంచెం ఇటు జరిపేసి ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా వస్తుంది. మొత్తం కౌ డిజైన్స్ వస్తాయి, ఇలా అయితే ఉంటుంది. శారీ మొత్తం కూడా మంచి పింక్ కాంబినేషన్లో ఉంది. నార్మల్ కాస్ట్ అయితే నైన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారో సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి ఈరోజు ఆఫర్ కాస్ట్ అయితే ఇస్తున్నానండి. Only seven ninety nine rupees free shipping.
నార్మల్ కాస్ట్ అయితే నైన్ ఫిఫ్టీ రూపీస్ అండి. చాలా బిగ్ సైజ్ బార్డరు, మంచి పళ్ళు, మంచి బ్లౌజ్ అయితే వచ్చింది. నైన్ ఫిఫ్టీ రూపీస్ది మీకు ఆఫర్ ప్రైస్ ఇస్తున్నాను, only seven ninety rupees free shipping. Single pieces ఉంటాయండి. ఎవరికైనా కావాలి అంటే మాత్రం కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఇది ఫస్ట్ శారీ అయితే ఇది. మీకు ఫస్ట్ శారీ కావాలి అంటే మాత్రం మెసేజ్ చేసేసేయండి క్లియర్గా. సెకండ్ శారీ అండి, ఇదిగోండి. మొత్తం కూడా మనకి ఇది పోచంపల్లి డిజైన్లో వస్తుంది శారీ. కలర్ అయితే రెడ్ కలర్లో ఉంటుంది. బార్డర్ కూడా ఇదిగో చూడండి ఇలా వస్తుంది. అసలు హెవీ బార్డర్ అండి, బార్డర్ మాత్రం చాలా బాగుంటుంది. మీకు బ్యాక్ కూడా చూపిస్తాను ఒకసారి. ఇదిగోండి బ్యాక్ కూడా మొత్తం కూడా గోల్డ్ వీవింగ్ తోని ఇలా వస్తుంది. పోచంపల్లి డిజైన్లో ఉంటుంది. టూ సైడ్స్లో సేమ్ బార్డర్ వస్తుంది దీనికి. ఎక్సలెంట్ అండి అసలు పళ్ళు అయితే అసలు ఎంత బాగుందో. ఇదిగోండి పళ్ళు చూడండి, ఇదంతా కూడా పళ్ళు. మీకు బ్లౌజ్ కూడా ఒకసారి చూపిస్తాను. బ్లౌజ్ అయితే దీనికి ప్లెయిన్ వచ్చిందండి. ఒక్క నిమిషం, ఇది ఇట్లా పెట్టేసి ఇదిగోండి బ్లౌజ్ అయితే ప్లెయిన్ వచ్చింది. ఎందుకంటే శారీ మొత్తం కూడా మనకు పోచంపల్లి డిజైన్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసి హ్యాండ్స్కి ఇలా బార్డర్ వచ్చేసింది. సేమ్ మనకు శారీలో ఎలాంటి బార్డర్ ఉందో అదే వచ్చేసింది. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం మెసేజ్ చేసేసేయండి. ఇదిగోండి ఇలా ఉంటుంది. Only seven ninety nine rupees free shipping. Okay, నేను తర్వాత ఫోల్డ్ చేసేసుకుంటాను ఇలా పెట్టేసి పిక్ తీసాక. Seven ninety nine rupees free shipping. Two సైడ్స్లో కూడా సేమ్ బార్డర్. కొంతమంది చిన్న బార్డర్ అడుగుతున్నారు కదా, చిన్న బార్డర్ కావాలి అంటే ఇలా తీసేసుకోండి. నెక్స్ట్ కాంబినేషన్ గ్రీన్ కాంబినేషన్ అండి. అసలు ఎంత బాగుందో ప్రతి శారీ కూడా అసలు చాలా బాగుంది. మీకు ఈ ప్రైజ్కి అయితే అసలు ఎక్కడ కూడా రాదండి. బార్డర్ కూడా చూడండి చాలా పెద్ద బార్డర్. ఈ శారీకి అయితే పెద్ద బార్డర్ అనేది వచ్చేసింది, హెవీగా ఉంటుంది. మీకు శారీ ఏంటి అంటే ఇదిగోండి ఇవన్నీ కూడా దీని లోపల బడ్స్ అనేది ఉంది. ఇక్కడ మీకు కనిపిస్తుందో లేదో ఫ్లవర్స్, అలాగే ఇదిగోండి బడ్స్ డిజైన్ అయితే వచ్చింది. ఎందుకంటే కొంతమంది బడ్స్ కూడా యూజ్ చేయరు కదా, అలా చూసేసుకోండి. ఇక్కడ బడ్ సారీ బడ్స్ డిజైన్ అయితే ఇలా వచ్చేసింది. మొత్తం ఫ్లవర్తో ఉంటుంది. ఒక సైడ్ బార్డర్ అయితే ఇలా వస్తుంది, చిన్న బార్డరు. ఒక సైడ్ అయితే పెద్ద బార్డర్ వస్తుంది. ఇదిగోండి ఇది వచ్చేసి పళ్ళు. ప్రతి శారీకి అండి ఈరోజు చూపించిన దాంట్లో ప్రతి శారీకి కూడా మనకు టజిల్స్ అయితే వస్తాయి పళ్ళుకి. దీనికి బ్లౌజ్ అయితే చూపిస్తాను. ఇదిగోండి ఒక్క నిమిషం, ఒకసారి శారీ చూపిస్తాను. ఇలా పెట్టేసి ఇదిగోండి శారీ అయితే లుక్ అయితే ఇలా వస్తుంది. కలర్ అయితే సేమ్ కలర్లో ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి లోపల ఎక్కడో ఉండిపోయింది బ్లౌజ్.
ఇదే బ్లౌజ్. ఇదిగోండి ఇలా తిప్పేస్తే ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. సేమ్ మనకు పళ్ళు కలర్లోనే బ్లౌజ్ అయితే వస్తుంది. ఒకవేళ ఈ కలర్ కావాలంటే అన్ని తీసేసి లాస్ట్ నేను తర్వాత ఫోల్డింగ్ చేసేసుకుంటాను. ఈ కలర్ కావాలి అంటే తీసేసుకోండి. Only seven ninety nine rupees free shipping. Border కూడా చాలా హెవీగా వస్తుంది. పట్టు ఫ్యాన్సీ క్లాత్ అండి. తీసేసే. నెక్స్ట్ కలర్ వచ్చేసి బాగుందండి ఇది కూడా. ఇదిగోండి పికాక్ డిజైన్లో వచ్చింది. మనకు బార్డర్ అయితే పింక్ కలర్లో ఉంది. పైన మొత్తం కూడా ఇలా పికాక్ డిజైన్ అయితే వచ్చేసింది. ఇదిగోండి ఒక సైడ్ బార్డర్ అయితే ఇలా ఉంటుంది, ఇంకొక సైడ్ అయితే ఇలా వస్తుంది బార్డర్. ఇదిగోండి పళ్ళు అయితే ఇలా ఉంటుంది. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఇక్కడే ఉంది. బ్లౌజ్ మనకు సేమ్ శారీలోనే ప్లెయిన్ వచ్చింది. బార్డర్ కూడా సేమ్ మనకు ఆ శారీకి ఏ విధంగా బార్డర్ వచ్చిందో పల్ సారీ బ్లౌజ్ కూడా అదే విధంగా బార్డర్ అయితే వచ్చింది. శారీ అయితే మొత్తం పికాక్ డిజైన్, ఎలిఫెంట్ డిజైన్ అయితే వచ్చింది. ఇలా ఇక్కడ పికాక్స్, ఇక్కడ ఎలిఫెంట్, ఈ డిజైన్ అయితే వచ్చింది. ఒకవేళ ఇది కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. Seven ninety nine rupees. ఈరోజు కలెక్షన్లో మీరు ఏది తీసుకున్నా కూడా only seven ninety nine rupees free shipping. Next combination, wow బాగుందండి. బ్లూ కలర్ అసలు ఎక్సలెంట్గా ఉంటుంది. ఇదైతే శారీ కట్టుకుంటే వీటి లుక్ అనేది తెలుస్తుంది. మంచి బ్లూ కలర్కి రెడ్ కలర్ బార్డర్ అయితే వచ్చేసింది. మీరు బార్డర్ షైనింగ్ చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. మొత్తం కూడా గోల్డ్ జరీ ఉంటుంది కదా, ఇదిగోండి గోల్డ్ జరీతోనైతే వేశారు బార్డర్. చాలా బాగుంది. క్లాత్ కూడా మంచి ఫ్యాన్సీ క్లాత్ అండి, అసలు చాలా బాగుంది క్లాత్ కూడా. దీని పళ్ళు కూడా చూపిస్తాను, పేపర్ తీసి. ఇదిగోండి పళ్ళు చూడండి, రిచ్ పళ్ళు అండి, అసలు ఎంత బాగా వచ్చిందో. మనకు శారీకి పళ్ళుతోనే అంత లుక్ అనేది వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి దీనికి కూడా ప్లెయిన్ వస్తుంది అనుకుంటా అండి, ఎందుకంటే ఇందాక పోచంపల్లి దానికి ప్లెయిన్ వచ్చింది కాబట్టి. ఇదిగోండి దీనికి కూడా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, బార్డర్ వస్తుంది రెడ్ కలర్లో. ఇదిగోండి బ్లౌజ్ అయితే ఇది రెడ్ కలర్లో వచ్చేసి బార్డర్ అయితే వస్తుంది. ఒకవేళ ఈ కలర్ కావాలంటే తీసేసుకోండి. మనకు పళ్ళు మాత్రం చాలా బాగుందండి, ఎక్సలెంట్గా ఉంది. పళ్ళుతోనే లుక్ అనేది వస్తుంది. Only seven ninety nine rupees free shipping. ఇందాక డిజైన్లోనే గ్రీన్ కలర్ కూడా ఉంది, గ్రీన్ కూడా సేమ్ అండి. అదొకసారి ఇచ్చేసి దీంట్లో టూ కలర్స్ ఉన్నాయి. బ్లూ కలర్ ఉంది, ఇది వచ్చేసి బ్లూ కలర్, ఇది వచ్చేసి గ్రీన్ కలర్. సేమ్ అండి, మనకు బార్డర్ సేమ్ వస్తుంది, పైన డిజైన్ కూడా సేమ్ ఉంటుంది, సేమ్ వస్తుంది. Only seven ninety nine rupees free shipping. Next sari, ఇది డిఫరెంట్ కలర్ అండి, స్నఫ్ కలర్లో వచ్చింది. చాలా డిఫరెంట్గా ఉంది. బార్డర్ కూడా చూడండి ఎంత బాగుందో.
పైన మొత్తం కూడా ఫ్లవర్ డిజైన్ వచ్చేసింది. నీట్గా సింపుల్గా ఉందండి లుక్ అయితే, శారీ లుక్ అయితే. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు,
ఇది రిచ్ లుక్ ఉంటుంది.
చాలా బాగుందండి శారీ అయితే. ఇదిగోండి, శారీ మొత్తం కూడా మీకు ఈ విధంగా అయితే వస్తుంది. దీనికి కూడా ఒక్కసారి మీకు బ్లౌజ్ అనేది చూపిస్తాను. ఇదిగోండి, బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చేసింది. మూసేసి పెట్టేసి ఈ కలర్ కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. Only seven ninety nine rupees. అన్నీ కూడా బిగ్ సైజ్ బార్డర్స్ ఉన్నాయి, దీంట్లో స్మాల్ సైజ్ బార్డర్స్ ఉన్నాయి. మీకు ఇదైతే ఇలా వస్తుంది, స్మాల్ సైజ్ బిగ్ సైజ్ రెండు కలిపి వస్తుంది. ఫ్లవర్స్ మాత్రం చాలా నీట్గా చాలా బాగుందండి కలర్ అయితే. ఈ కలర్ అయితే ఎవరికైనా కూడా చాలా బాగుంటుంది. Only seven ninety nine. Next colour అండి, ఇవి కూడా ఓన్లీ ఫ్లవర్స్తోనే వచ్చింది. బార్డర్ కూడా బిగ్ సైజ్ బార్డర్ అయితే ఉంది. ఇలా వస్తుంది మొత్తం కూడా ఇలా మనకు ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చేసింది. ఒక సైడ్ అయితే ఇలా బార్డర్ వచ్చింది. ఇదిగోండి, దీని పళ్ళు ఇది. మీకు ఒకసారి బ్లౌజ్ కూడా చూపిస్తాను. డిఫరెంట్గా ఉంటుందండి శారీస్ అయితే. ఇదిగోండి, బ్లౌజ్ అయితే ఆపోజిట్ వచ్చింది. అసలు చాలా బాగుందండి బ్లౌజ్ అయితే. బ్లౌజ్ అయితే ఇది వచ్చింది. మూసేసి
Rose flowers, rose flowers.
Rose flowers. ఈ కలర్ కావాలంటే ఈ కలర్ స్క్రీన్ షాట్ తీసుకోండి. సేమ్ కలర్స్ అయితే ఉన్నాయండి. అంటే మీకు సేమ్ కలర్ వీడియోలో ఏ కలర్ అయితే కనిపిస్తుందో సేమ్ కలర్ కాంబినేషన్లో ఉంది sari. Only seven ninety nine rupees. Next sari, ఇది కూడా చాలా బాగుందండి. మొత్తం ఫ్లవర్స్తోనే వచ్చింది. బ్లూ కలర్కి ఎల్లో కలర్, మనకు మొత్తం ఎల్లో సారీ ఎల్లో కాదు గోల్డ్ కాంబినేషన్లో వచ్చిందండి. బార్డర్ మొత్తం కూడా గోల్డ్లోనే ఉంది. ఇది బ్లూ కా బ్లూ కాంబినేషన్. ఇవన్నీ కూడా ఫ్లవర్సేనండి. దీంట్లో ఎటువంటి ఎనిమల్స్ అయితే లేవు, ఫ్లవర్సే వచ్చింది. ఒక సైడ్ అయితే చిన్న బార్డరు, మనకు బార్డర్కి అయితే పికాక్స్ వచ్చాయి. మీకు సేమ్ గోల్డ్ కాబట్టి గోల్డ్లో కనిపించట్లేదు. ఇదిగోండి, పికాక్స్ అయితే వచ్చాయి. ఈ శారీ కూడా చాలా బాగుంది. ఇదిగోండి, అసలు ఎక్సలెంట్గా మీకు గోల్డ్ అనేది సరిగ్గా వీడియోలో కనిపించట్లేదు కానీ అసలు చాలా బాగుంది. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, ఇది బ్లౌజ్. శారీ మొత్తం కూడా ఇలా ఇలా ఉంటుంది. ఈ కలర్ కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఏది తీసుకున్నా కూడా only seven ninety nine rupees free shipping. Next last colour అండి, లాస్ట్ ఐటమ్.
ఇది కూడా అసలు ఎక్సలెంట్గా ఉంది. బార్డర్ అయితే ఇది బ్లాక్ అయితే కాదు, బ్లాక్ కాదు కదా, బ్లాక్ కాదండి, బ్లాక్ అయితే కాదు, మనకు బ్రౌన్ షేడ్లో ఉంది కానీ బ్లాక్ కాదు. ఇంచుమించు కొంచెం బ్లాక్ లా కనిపిస్తుంది కానీ బ్లాక్ అయితే కాదండి. బార్డర్ అయితే ఇలా వస్తుంది. ఇదిగోండి శారీ అయితే మొత్తం ఫ్లవర్స్తో వచ్చింది. కిందికి వేసేసి
Black and black black
బ్లాకేనా? ఇదిగోండి పళ్ళు అయితే ఇలా ఉంది. బ్లౌజ్ వచ్చేసి సేమ్ పళ్ళు కలరే బ్లౌజ్ అయితే ఉంటుందండి. ఒక్క నిమిషం అలాగే ఉంది, మళ్ళీ ఫోల్డింగ్ పోతుంది. ఇదిగోండి సేమ్ మనకు బ్లాక్ కలరేనండి, బ్లాకే, బ్లాక్ బ్లౌజ్ వచ్చింది. బార్డర్ కూడా సేమ్ వచ్చేసింది, ప్లెయిన్ వచ్చిందండి బ్లౌజ్.
దీని సిక్స్ ఉంది. ఇక్కడ ఒక షేడ్ షేడ్ శారీ దీనిపైన.
డబల్ షేడ్ వచ్చింది. ఒకసారి ఇలా పెట్టేసి నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఓ పోయింది ఫోల్డింగ్, నేను మడత పెట్టుకుంటా. ఇలా పెట్టేసి దీనికి డబల్ డబల్ కలర్ వచ్చిందండి, మీకు ఒకసారి చూపిస్తాను. కింద బార్డర్ అయితే ఇలా ఉంటుంది. ఇదిగోండి ఇలా డబల్ కలర్, పైన లైట్ కలర్, కిందికి వచ్చేసరికి మిడిల్లో డార్క్ కలర్కి ఫ్లవర్స్ వచ్చాయి, దానికి బార్డర్ వచ్చింది. అసలు చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది. లాస్ట్ శారీ కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం తీసేసుకోండి. ఇవి ఏవైనా కూడా కట్టుకుంటే లుక్ అయితే సూపర్గా ఉంటుంది. మీ ఈ రోజు కలెక్షన్లో మీరు ఏది తీసుకున్నా కూడా ఇవైతే నైన్ ఫిఫ్టీ రూపీస్ శారీస్ అండి. మీకు ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాను, only seven ninety nine rupees free shipping. మీకు ఏది కావాలన్నా eight three four one three seven six seven double నైన్కు screen shot అయితే పెట్టేసేయండి. ఇదిగోండి నిన్నటి లైవ్కి అయితే గివ్ అవే తీసేస్తున్నాను. ఇది వచ్చేసి నిన్నటి లైవ్ అండి. విన్నర్ వచ్చేసి జయా భారతి గారు, త్రీ సెవెన్ వన్ ఫోర్ అని ఉంది, వన్ సిక్స్టీ టూ లైక్ అని పెట్టారు. మీ like screen shot, YouTube I D screen shot, subscribe screen shot eight three four one three seven six seven double నైన్కు screen shot పెట్టేసేయండి. ఈరోజు వీడియో అయితే ఇదేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మీది ఎన్నో లైక్ అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.